హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. అందరూ బాగున్నారండి? ఈరోజు స్పెషల్ రవ్వ కేక్ చేస్తున్నాను. సింపుల్ గా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఎవరైనా తినొచ్చు, చేసి పెట్టొచ్చు. ఎలా చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దామండి. సింపులేనండి, సింపుల్. ఏమేం కావాలో చూడండి. రవ్వ ఒక కప్పు తీసుకున్నాను, సుజీ రవ్వ అండి. చూడండి, షుగర్ ఒక కప్పు తీసుకున్నాను, ఇలాచి వచ్చేసి కొంచెం సాల్ట్ అండి. ఇది చూడండి, రవ్వ మనం ఫ్రై చేసుకునే దానికి నెయ్యి వచ్చేసి మిల్క్ అండి. మనం చూడండి, రవ్వ కప్పు తీసుకున్నాం కాబట్టి కప్పు రవ్వకి 2 కప్పులు మిల్క్ యాడ్ చేసుకోవాలి. అవి కాగబెట్టి కొంచెం చల్లార్చి ఉండాలన్నమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాం కదండి. దీనిలో వచ్చేసి మనం నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేసుకొని రవ్వ అనేది మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా మనం ఓవెన్ అట్లా లేనప్పుడు మనం ఇట్లాంటివి అయినా చేసి పెట్టొచ్చండి పిల్లలకి. ఓవెన్లో చేసే పని లేకుండా, ఎగ్స్తో పని లేకుండా సింపుల్గా అంతే. చూడండి, మనం రవ్వ ఫ్రై చేసుకునే దానికి నెయ్యి వేసాం కదా ఒక గరిట, దీనిలోనే మనం రవ్వ వేసేసుకున్నాము. చూడండి, ఒక కప్పు రవ్వ వేసి మాడకుండా మనం ఫ్రై చేసుకున్నాం. ఆ నెయ్యిలోనే మన రవ్వ అనేది ఫ్రై చేయాలి. కొంచెం కలర్ మారాలండి, చూపిస్తాను. రవ్వ ఇలా ఫ్రై అయింది కదా చూడండి, ఇలా ఫ్రై అయితే చాలు. ఇలా ఫ్రై అయిన రవ్వని మనం స్టవ్ ఆఫ్ వేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకున్నాం అండి. చూడండి, ఇలా గిన్నెలోకి తీసేసుకున్నాము. మొత్తం ఇట్లా గిన్నెలోకి తీసుకున్నాక పక్కన పెట్టేసుకొని దీనిలోనే మనం పాలు అని చెప్పాను కదా, కప్పు రవ్వకి మనం కాచి చల్లార్చిన పాలు, గోరువెచ్చని పాలు చాలండి. చూడండి, నేను 2 కప్పులు పాలు పోస్తాను. ఇప్పుడు వచ్చేసి ఈ రవ్వ అంతా ఈ పాలల్లో తిప్పేసేయాలి. ఇట్లా పెట్టేసి మనం నెక్స్ట్ ఇది నానిద్ది పాలల్లో. ఆ లోపు వచ్చేసి మనం చక్కెర క్యారమిల్ చేసుకుందామండి. మనం బ్రెడ్ పుడ్డింగ్కి ఎట్లా క్యారమిల్ చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో క్యారమిల్ చేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకున్నాం, ప్లేట్ పెట్టేసి పెట్టాం కదా. చక్కెర అనేది క్యారమిల్ రావాలండి మనకి. ఒక కప్పు రవ్వకి కప్పు చక్కెర వేసాను కదా, వాటర్ అయితే వేయొద్దండి. మనకి క్యారమిల్ కలర్ రావాలంటే వాటర్ వేయకూడదు. దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేస్తాను చూడండి, నేను నెయ్యి వేస్తా ఉన్నాను. మనం వాటర్ అయితే వేయొద్దు, ఇది కరిగిపోయి మనకు కలర్ రావాలి.
చూడండి, ఇంకొంచెం కలర్ రావాలి. ఆ కలర్ వచ్చేసింది. ఇంకొంచెం కలర్ రావాలండి. ఇంకొక 2 నిమిషాలు చేస్తే ఆ కలర్ వచ్చేస్తుంది. మనము పాలల్లో నానబెట్టుకొని ఉన్నాం కదా రవ్వ ఫ్రై చేసి నెయ్యిలో, అదనేది మనం దీనిలో వేసేసుకొని చూడండి కలర్ వచ్చేసింది బాగా. సేమ్ మనం బ్రెడ్కి ఎట్లా క్యారమెల్ చేసుకుంటామో బ్రెడ్ పుడ్డింగ్కి సేమ్ అదే ప్రాసెస్లో చేయాలి. రవ్వ నానబెట్టుకుని ఉన్నాం కదా, ఈ రవ్వ అనేది మనం దీనిలో క్యారమెల్లో వేసేసుకొని తిప్పేసుకుందాం ఉండలు లేకుండా. మనము రవ్వ అంతా వేసి ఇట్లా ఉండలు లేకుండా సిమ్లోనే పెట్టుకొని ప్రాసెస్ చేసుకోవాలి. ఇదంతా మనకి దగ్గరకు రావాలి. రవ్వ అనేది మొత్తం దగ్గరకు రావాలండి. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దగ్గరకు వచ్చినాక మనం కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇంకా దగ్గర పడిద్ది మనకి. కలర్ వచ్చింది చూడండి, మనం షుగర్తో చేసినా కానీ. కొంచెం నెయ్యి నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందేనండి, ఇప్పుడు కరగబెట్టేసాను. చూడండి, కొంచెం నెయ్యి వేసుకుందాం. కొంచెం వేసుకొని చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఇంకా వచ్చేది దగ్గరకు ఏమన్నా మనకి రవ్వ ఉండలు ఉంటే ఇట్లా నలిపేస్తే పోయిద్దండి. చూడండి, కేక్ బాక్స్ ఉండేది కదా మనకి, అది ఒకటి తీసుకొని ఏ షేప్ అయినా కానీ తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసేసుకోండి. నెయ్యి అప్లై చేసేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకుందాం. చూడండి, దీంట్లోనే కొంచెం సాల్ట్ అండి, ఖచ్చితంగా కొంచెం అయితే సాల్ట్ వేయండి, ఒక చిటికెడు అంతే చాలు. ఇలాచి పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోండి, నేనైతే ఫ్లేవర్ కావాలనుకుంటే వేసుకోండి. మొత్తం దగ్గరకు వచ్చేసింది, అయిపోయింది. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది, రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకున్నాము. దీనికి వచ్చేసి నెయ్యి పూసుకున్నాము. ఈ డ్రై ఫ్రూట్స్, బాదము, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి. ఇట్లా వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని వేసేసుకుందాము. మొత్తం దానిలో వేసేసుకొని కేక్ బాక్స్లో నీట్గా పైనంతా ఒక స్పూన్ తీసుకొని పెట్టి అనేసేయండి. మనకి కేకు, రవ్వ కేక్ అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. మొత్తం ఇట్లా అనుకొని ఒక షేప్ కరెక్ట్గా మనకి కేకు కేకు అని పిల్లలు మారాన్ చేసినప్పుడు ఇట్లాంటివి చేసి పెట్టొచ్చండి.
నెయ్యి కొంచెం వేసుకున్నాం కదా, మంచి టేస్ట్ ఉండిద్ది. ఫైనల్గా కూడా వేసాను నెయ్యి, గ్యాప్ లేకుండా ఇట్లా ఫిల్ చేసేసి ఆరనివ్వాలి. ఇది ఆరనిచ్చేసి మనం ప్లేట్లో తీసేసుకున్నాము. రవ్వ కేక్ అనేది రెడీ అయిపోయింది. ఆరినాక చూద్దామండి. చూడండి, ఇది చల్లారిన తర్వాత ప్లేట్లో వేసి చూపిస్తా. ఇది ఆరిపోయింది కదా, ఇంకా ఆరాలండి, చూపిస్తున్నాను. ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి పెట్టేసుకుందాము, మధ్యలోకి వచ్చేటట్టు. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఏం అంటుకోలేదు. చూడండి, మనం వేసింది వేసినట్టు కరెక్ట్ షేప్ వచ్చేసింది. దీనిలో వచ్చేసి పిల్లలు ఇంకా ఇష్టంగా తినాలంటే కొంచెం చాక్లెట్ సిరప్ ఉండేది కదండి, దాన్ని కొంచెం పైన డెకరేషన్ కోసం అంతేను. మీ ఇష్టం, ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అంతే. కొంచెం మనకి చూసేదానికి బాగుండేదానికి. రవ్వ కేక్ రెడీ అయిపోయింది. చాక్లెట్ సిరప్ అయిపోయినా వేసానని చెప్పి పిల్లలు ఇంకా అట్రాక్షన్ అవుతారని చెప్పి కట్ చేసి టేస్ట్ ఎలా వచ్చిందో చూద్దాం. ఒక షేప్ కట్ చేసుకున్నాం. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇంకా ఆరాలండి, ఇంకా ఆరితే ఇంకా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎంత బాగా వచ్చింది. కట్ చేసాం కదండి, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. అబ్బా, చాలా చాలా టేస్ట్ ఉందండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. కేక్ ఎలా వచ్చిందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాయ్.